నా కుమారుడా, నా కుమారి, ప్రతిరోజు నీవు నన్ను ఆశ్రయించి నా ఆత్మశక్తి ద్వారా నీ శరీరంలో ఉన్న పాపాన్ని, శరీర క్రియలని రోజు చంపాల్సిందే. వాటిని బతకనీయటానికి లేదు. ప్రతిరోజు మొలకెత్తుతూ ఉంటాయి ఈ శరీరంలో నుంచి పిచ్చి పిచ్చివన్నీ. వాటి మీద యుద్ధం చేసి ఆత్మచేత శారీరక క్రియలను నీవు చంపాలి. ఇది నీ డ్యూటీ. ఇంతకు అసలు శరీర క్రియల్లో మన మీద బాగా పనిచేస్తున్న ఏదో మనకు తెలియాలిగా, మనకు తెలియాలి కదా. తెలియాలంటే అసలు మన నా వీక్ పాయింట్ ఎక్కడుందనేది నీకు తెలియాలి కదా. నేను ఒక మాట చెప్పనా, నీకు ఖచ్చితంగా తెలుసు. నీకు తెలియకుండా ఏమీ లేదు. నువ్వు ఎలాంటి ఘట్టంలో ఏది నీ వీక్ పాయింటో, ఎక్కడ నువ్వు టెంప్ట్ అవుతావో, నువ్వు ఏ విధంగా శోధించబడతావో నీకు తెలుసు. యథార్థం చెప్పండి, అబద్ధాలు ఆడకుండా. నీ వీక్ పాయింట్ నీకు తెలుసా లేదా? తెలుసు అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నా వీక్ పాయింట్ కాదు, నీ వీక్ పాయింట్. నా వీక్ పాయింట్ నాకు తెలుసు అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నా వీక్ పాయింట్స్ నాకు తెలుసు, మీ వీక్ పాయింట్స్ మీకు తెలుసు. మీతో పాటు నాతో పాటు ఇంకొక ఇద్దరికి తెలుసు మన వీక్ పాయింట్లు. ఒకటి దేవుడికి తెలుసు, రెండు సైతానుకు తెలుసు, అంటే మన శత్రువుకి తెలుసు. ఎందుకంటే శత్రువు కళ్ళు ఎప్పుడు మన మీదే ఉంటాయి. సంసోను మీద దృష్టి వేశారు ఫిలిష్తీయుల సర్దార్లు. ఈరోజు నీ మీద నా మీద కూడా దృష్టి వేస్తాడు వాడు. ఎందుకంటే నువ్వు వింటున్న ఉపదేశం సామాన్యమైంది కాదు. నువ్వు చేసే ప్రార్థనలు కానీ, నువ్వు చెప్పే సువార్త కానీ, నువ్వు పడుతున్న ప్రయాస కానీ, దేవుని కొరకు నీ హృదయంలో నువ్వు కలిగి ఉన్న ఆశలు కానీ సైతానుకు నిద్ర లేకుండా చేసాయి. అర్థమైందా? సంసోను ఎలాగైతే వాళ్ళకి నిద్ర లేకుండా చేస్తున్నాడో, నీ దెబ్బకి సైతానుకను దురాత్మలకు నిద్ర లేదు. ఎందుకు? దేవుని పరిశుద్ధాత్మ చేత నీవు రేపబడుతున్నావు. నాడు సంసోను యెహోవా ఆత్మ చేత రేపబడుతున్నట్లు నువ్వు దేవుని కొరకు ఆయన చిత్తం నెరవేర్చడం కోసం, దేవుని కోసం ఫలించడం కోసం ఒక పక్క రేపబడుతున్నావు. నువ్వు దేవుని ఆత్మ చేత రేపబడ్డావంటే వాడికి గండం, వాడికి డేంజర్. అందుకే ఎట్లనన్నా నిన్ను దెబ్బ కొట్టాలి, నిన్ను కదలకుండా కూర్చోబెట్టాలి, నీ కళ్ళు గుడ్డి చేయాలి, నీ బ్రతుకుని అంధకారమయం చేయాలి, నువ్వు ఆశీర్వాదంలో ఉండకూడదు, నిన్ను శాపంలోనికి నెట్టాలి. ఇవన్నీ జరగాలంటే నీ లోపాలేంటో తెలియాలి.
అందుకని ఆడు వెతుకులాట్లో ఉన్నాడు. ఫిలిష్తీయుల సర్దార్లు సంసోనును వెతికినట్టు శత్రువు నిన్ను నన్ను వెతుకుతున్నాడు. వెతికితే వాళ్ళకి దొరికింది దెలీలా దొరికింది. వాళ్ళు దెలీలా దగ్గరికి వెళ్ళి ముందు సొమ్మిచ్చారు. సొమ్మిచ్చి మనిషి చూస్తేనేమో మామూలుగానే ఉన్నాడు, పట్టణపు ప్రాకారపు తలుపులు తీసుకొని పోతున్నాడు, గాడిద దవడ ఎముకతో వెయ్యి మందిని కొడుతున్నాడు, సింహాలను చీలుస్తున్నాడు, మూడు వందల నక్కలు, ఒక్క నక్క చిక్కదు మనకి, మూడు వందల నక్కల్ని పట్టించి వాటి తోకలకు దివిటీలు కట్టి మా చేలనే తగలబెట్టాడు. మనిషి చూస్తేనేమో మామూలుగానే ఉన్నాడు, చేసే పనులు చూస్తేనేమో ఎవడికి అంతుపట్టనటువంటి కార్యాలు చేస్తున్నాడు. అసలు ఆ బలం, అతని బలం ఎందులో ఉందో నువ్వు తెలుసుకో అమ్మాయి అని ఆ అమ్మాయికి డబ్బులు ఇచ్చారు. ఆ సంసోను బలహీనత ఆమె. అంటే చూడండి, ప్రసంగి గ్రంథంలో ఒక మాట అంటాడు. ప్రసంగి గ్రంథం ఒకసారి తీస్తే పదో అధ్యాయము, కొంచెము బుద్ధిహీనత, మొదటి వచనం, కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన ఎడల జ్ఞానమును ఘనతను తేలగొట్టును.
జ్ఞానమును ఘనతను తేలగొట్టును.
తెలివి ఉంటే నేను ఆ మాట ఎందుకు చదివించానో ఆలోచన చేసుకోవచ్చు. కొంచెం బుద్ధిహీనత ఉంటే ఎంత పెద్ద జ్ఞాని, ఎంత పెద్ద బలవంతుడు కూడా ఎదవైపోతాడంట. బాయ్, అర్థమైందా?